విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతములో ఉన్న ఏడు వార్డులను క్రొత్తగా వచ్చిన విశాఖపట్నం పశ్చిమ జోనల్ కమిషనర్ హేమలత సానిటరీ ఇన్స్పెక్టర్లు, మలేరియా ఇన్స్పెక్టర్లతో వార్డులలో పర్యటన గేడ్డలను, కాలువలను, రోడ్ల పరిస్థితిని చూడటం క్షుణ్ణంగా తెలుసుకోవటంతో పాటుగా రోడ్లపైన, కాలువలలో చెత్త వేయుచున్న మహిళలకు కౌన్సిలింగ్ ఇవ్వడం, గడ్డలలో పూడికపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించి ప్రక్రియను కూడా తెలుసుకోవటం, నివారణకు చర్యలను కూడా ప్రణాళికలను కూడా రూపకల్పన నోట్ చేసుకోవడం, సానిటరీ ఇన్స్పెక్టర్లతో కీలకంగా సమస్యలున్న ప్రాంతాలను వర్షం, వరదల టైంలో గండ్లు పడు ప్రాంతాలను అడిగి తెలుసుకోవటం కూడా జరిగింది అని తెలియవచ్చింది. ఈ కార్యక్రమంలో జోనల్ కమిషనర్, సిబ్బంది, సానిటరీ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది తదితరులు పర్యటించారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతములో ఉన్న ఏడు వార్డులను క్రొత్తగా వచ్చిన విశాఖపట్నం పశ్చిమ జోనల్ కమిషనర్ హేమలత సానిటరీ ఇన్స్పెక్టర్లు, మలేరియా ఇన్స్పెక్టర్లతో వార్డులలో పర్యటన గేడ్డలను, కాలువలను, రోడ్ల పరిస్థితిని చూడటం క్షుణ్ణంగా తెలుసుకోవటంతో పాటుగా రోడ్లపైన, కాలువలలో చెత్త వేయుచున్న మహిళలకు కౌన్సిలింగ్ ఇవ్వడం, గడ్డలలో పూడికపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించి ప్రక్రియను కూడా తెలుసుకోవటం, నివారణకు చర్యలను కూడా ప్రణాళికలను కూడా రూపకల్పన నోట్ చేసుకోవడం, సానిటరీ ఇన్స్పెక్టర్లతో కీలకంగా సమస్యలున్న ప్రాంతాలను వర్షం, వరదల టైంలో గండ్లు పడు ప్రాంతాలను అడిగి తెలుసుకోవటం కూడా జరిగింది అని తెలియవచ్చింది. ఈ కార్యక్రమంలో జోనల్ కమిషనర్, సిబ్బంది, సానిటరీ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది తదితరులు పర్యటించారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతములో ఉన్న ఏడు వార్డులను క్రొత్తగా వచ్చిన విశాఖపట్నం పశ్చిమ జోనల్ కమిషనర్ హేమలత సానిటరీ ఇన్స్పెక్టర్లు, మలేరియా ఇన్స్పెక్టర్లతో వార్డులలో పర్యటన గేడ్డలను, కాలువలను, రోడ్ల పరిస్థితిని చూడటం క్షుణ్ణంగా తెలుసుకోవటంతో పాటుగా రోడ్లపైన, కాలువలలో చెత్త వేయుచున్న మహిళలకు కౌన్సిలింగ్ ఇవ్వడం, గడ్డలలో పూడికపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించి ప్రక్రియను కూడా తెలుసుకోవటం, నివారణకు చర్యలను కూడా ప్రణాళికలను కూడా రూపకల్పన నోట్ చేసుకోవడం, సానిటరీ ఇన్స్పెక్టర్లతో కీలకంగా సమస్యలున్న ప్రాంతాలను వర్షం, వరదల టైంలో గండ్లు పడు ప్రాంతాలను అడిగి తెలుసుకోవటం కూడా జరిగింది అని తెలియవచ్చింది. ఈ కార్యక్రమంలో జోనల్ కమిషనర్, సిబ్బంది, సానిటరీ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది తదితరులు పర్యటించారు.